హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో ఏప్రిల్ 1 రోజు టెడ్డీ birthday vlog తీసానండి. కంప్లీట్గా తీయలేదు కానీ అక్కడక్కడ క్లిప్స్ అయితే తీసుకున్నాను. సో ఆ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటాను. రోజు ఆఫ్టర్నూన్ నుంచి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఆ రోజు హెల్పర్ రాలేదండి. ఇంట్లో వర్క్ అంతా కొని పూజ చేసుకున్న తర్వాత ఇక డెకరేషన్ చేద్దాము, ఈవినింగ్ చిన్న పార్టీలా చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో అందుకనే నేను ఇంట్లో పనులన్నీ చకచకా చేసుకొని డెకరేషన్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. డైనింగ్ టేబుల్ ఏంటంటే చైర్స్ వేస్తున్నాను కదా, క్రాకరీ యూనిట్ దగ్గర డెకరేషన్ చేద్దాం అనుకున్నాను అనమాట. ఇటు సైడు సోఫాలు అడ్డుగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఉన్నా కూడా పాసిబుల్ అవ్వదు. అందుకని క్రాకరీ యూనిట్ దగ్గర చేసుకుందామని ఇలా టేబుల్ అయితే ఇటు సైడ్ జరిపేశాను. చైర్స్ అన్నీ పక్కకు లాగేశాను అనమాట. ముందు డైనింగ్ టేబుల్ ఉన్నా కూడా నీట్గా తుడిచేస్తూనే ఉంటాము రెగ్యులర్గా, ఊడ్చి తడిబట్ట పెట్టడం అదీను. కాకపోతే ఇప్పుడు ఒకసారి టేబుల్ కూడా జరిపేశాను కాబట్టి డస్టింగ్ అంతా చేశాను. ఆ కార్నర్స్లో అదంతా కూడా చేసి తడిబట్ట వేసిన తర్వాత డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. ఈలోపు మా ఫ్రెండ్స్ ఏంటంటే ఇద్దరు ఫోన్ చేశారు, నేను కూడా వస్తాను డెకరేషన్కి అని చెప్పి. టెడ్డీ ఫ్రెండ్స్ దాదాపు హాలిడేస్ కాబట్టి, అప్పుడు హాలిడేస్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే ముందు ఊరు వెళ్తారు కదా, సో ఊరు వెళ్ళున్నారు. స్కూల్ ఫ్రెండ్స్ని ఎవరిని పిలవట్లేదు. మా సొసైటీలోని తనుకి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళనైతే పిలిచాను. అలాగే మా ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేశాను అనమాట. ఈ బెలూన్స్ ప్యాకెట్ చూస్తే కొన్నే ఉన్నాయి, 2 ప్యాకెట్స్ ఏమో ఆర్డర్ పెట్టున్నామన్నమాట. ఎంత ఊదినా వస్తూనే ఉన్నాయి. నా దగ్గర మిషన్ లేదు, ఫ్రెండ్స్ దగ్గర కూడా కనుక్కుంటే లేదన్నారనమాట. అందుకనే ఇక తప్పట్లేదు కదా. అలాగే ధనుష్ ఫ్రెండ్స్ కూడా వచ్చున్నారు, వాళ్ళు కొన్ని. అలాగే మా ఫ్రెండ్స్ టెడ్డీ ఊదుతూ ఉంది. నాకేమో పెద్దగా రాదు, ఎందుకంటే నాకు అంతగా లైక్ చేయను అనమాట వాటిని అలా ఊపడం అది. సో ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే నేను అసలు వాళ్ళని పిలవలేదు, వాళ్ళే కాల్ చేసి వస్తాంలే హెల్పింగ్కి ఏముంది అన్నారు. సరే సరదాగా ఉంటుంది కదా, ఓన్లీ నేను టెడ్డీయే చేసుకోవడం ఎందుకు అని చెప్పి సరే ఓకే అన్నాను అనమాట. రోజు బయట క్లైమేట్ అయితే మూడీగా ఉంది, ఇంట్లో మాత్రం విపరీతమైన వేడి, ఒకటే చెమటలు. అది ఫ్యాన్ వేస్తేనేమో బెలూన్స్ ఊడిపోతాయేమో అని చెప్పి ఏసీ మాత్రం వేసుకున్నాము.
లైటింగ్ వేసినా కూడా ఎందుకో ఆ రోజు పెద్ద లైటింగ్ అనిపించలేదు. వీడియో కొంచెం డార్క్గానే వచ్చింది. నేనైతే ఇక మాయిశ్చరైజర్ కూడా అప్లై చేయలేదన్నమాట. ఒకటే చెమటలు, చాలా వేడిగా అనిపించింది ఆ రోజు మాకు. సరే మధ్యలో ఒకసారి కూల్ డ్రింక్ కూడా తాగాము. ఈ మధ్య అయితే కంప్లీట్గా మానేసామన్నమాట. కూల్ డ్రింక్స్ అస్సలు నేను అలో చేయట్లేదు. బట్ పార్టీ కాబట్టి తెప్పించుకున్నాను, ఫ్రిడ్జ్లో ఉన్నాయని చెప్పి మా ఫ్రెండ్స్కి ఇచ్చి నేను కూడా తీసుకున్నాను. ఆ రోజు తాగాము అంతే. ఈ మధ్య దాదాపు మానేసామన్నమాట కూల్ డ్రింక్ అవి కొన్ని ఫుడ్ ఐటమ్స్ కంప్లీట్గా. సో అదనమాట. ఇక్కడ ఏంటంటే బెలూన్స్ చిన్న సైజువి చేసి పెడదాము అంటే అవి ఉండట్లేదు. సో అందుకని డబల్ టేప్ పెట్టి అంటిస్తున్నాను. ఫ్యాన్ వేస్తే మాత్రం అవి ఊడిపోతున్నాయి అన్నమాట, ఉండట్లేదు. నేను యాక్చువల్గా గోల్డ్ అండ్ బ్లాక్ కలరే సెలెక్ట్ చేసుకున్నాము. టెడీ డ్రెస్ వచ్చేసి బ్రౌన్ అండ్ వైట్ కలర్ అనమాట. పిక్స్కి అది బాగుంటుంది. వేరే కలర్స్ చూస్ చేయడానికి నాకు అంతగా నచ్చలేదు. వైట్ అంటే ఆల్మోస్ట్ మా ఇంట్లో అంతా కూడా వైట్గానే కనిపిస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ మిగతా వాళ్ళందరికీ కూడా డ్రెస్ కోడ్ పెట్టాను. బ్లాక్ వేసుకోమన్నాను, బ్లాక్ అండ్ వైట్. వీలైతే గోల్డ్ ఉన్నా పర్లేదు అని చెప్పి డెకరేషన్కి తగ్గట్టుగా మా ఫ్యామిలీ మాత్రం వైట్ వేసుకుందాం అనుకున్నాం అనమాట. అది మేము కూడా బ్లాక్ అనుకున్నాం, కానీ నా దగ్గర బ్లాక్ డ్రెస్ చాలా నార్మల్ టాప్ ఉంది అంతే. పెద్దగా మనం బ్లాక్ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ప్రిఫర్ చెయ్యం కాబట్టి పార్టీ వేర్కి వేసుకునేలాగా కలెక్షన్ అయితే లేదనమాట. సో అది మ్యాటర్ అయితే. ఇలా బెలూన్స్ అయితే పెడుతున్నాము, ఊడిపోతూ ఉన్నాయి. కానీ ఫైనల్గా డబల్ టేప్ పెట్టించి అతికించేసామండి. ఇలా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇక టెడ్డీ ఫ్రెష్ అప్ అవుదామని చెప్పి వెళ్ళింది. తర్వాత వన్ బై వన్ మేము కూడా ఫ్రెష్ అప్ అయ్యాంలేండి. మా ఫ్రెండ్స్ కూడా ఇంటికి వెళ్ళారు, ఫ్రెష్ అప్ అయ్యి త్వరగా వచ్చేస్తాము అని చెప్పి. 7, 7:30కి అలా చెప్పాను. పిల్లలు కూడా రావాలి కదా, అందరు రావాలి కాబట్టి కొంచెం లేట్గా చెప్పాను అనమాట టైం అయితే. ఇక డైనింగ్ టేబుల్ మీద ఇలా అరేంజ్ చేసామండి. పిల్లలకి ఇవ్వాల్సినవి ఉంటాయి కదా, చాక్లెట్స్ అలాగా. సో అవన్నీ కూడా టేబుల్ మీద అరేంజ్ చేద్దామని చెప్పి ఇలా అరేంజ్ చేస్తూ ఉన్నాము. టెడ్డీ కేక్ చూపిస్తాను మీకు. ఈ కేక్ ముందు రోజు ఆర్డర్ చెప్తాం కదా, అలా చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళు birthday రోజు మధ్యాహ్నమే కేక్ ఇచ్చేస్తామని చెప్పారు. మధ్యాహ్నం అంటే నేను అనుకున్నాను ఏ 3ంటికో 4ంటికో వస్తుంది అనుకున్నాను, కానీ కరెక్ట్గా 12:30కే కేక్ వచ్చేసింది. అమ్మో ఫ్రిడ్జ్లో పెట్టాలా చూస్తే దగ్గర దగ్గర 2 kgs ఉంది కేక్. బాక్స్ పెద్దగా ఇచ్చాడు, ఫ్రిడ్జ్లో ఎలా పెట్టాలా అని చెప్పి చాలా టైం టేకింగ్ నాకు. బాక్స్లో అన్ని ఫ్రిడ్జ్లో అంటే ఇంకా ఫిల్లప్గానే ఉంటాయి కదా, ర్యాక్స్ ఖాళీ చేసేసి ఒక ట్రే తీసి అప్పుడు ఫ్రిడ్జ్లో కేక్ అనేది అరేంజ్ చేసుకున్నాను అనమాట.
ఇక పిల్లలు కూడా వస్తూ ఉన్నారు. ఫస్ట్ పిల్లలకి పిక్స్ తీద్దామని చెప్పి అలా తీస్తూ ఉన్నారు. వన్ సైడ్ పిల్లలకి ఇచ్చే ఫ్రూటీస్ కానీ, తర్వాత చాక్లెట్స్, బిస్కెట్స్ అవన్నీ కూడా అలా అరేంజ్ చేసాము. అండ్ ఇక్కడ ట్రేలో చూసారా, షుగర్ వేసి మిరియాలతో హ్యాపీ బర్త్డే టెడ్డీ అని రాసాను అనమాట నేనే. కొంచెం టైం ఉనింది, మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళారని చెప్పాను కదా, ఒక 15 మినిట్స్ గ్యాప్ దొరికినప్పుడు అలా అరేంజ్ చేశాను. టెడ్డీ ఫస్ట్ బర్త్డేకి ఇలా చేసామన్నమాట. అలా గుర్తొచ్చిన తర్వాత బుకే కూడా బయట దొరకలేదు ఈవినింగ్ టైంలో. సో జెప్టోలో పెడితే ఆ కలర్ మాత్రమే ఉంది, అది కూడా చిన్న బుకే ఉంది. సో నా దగ్గర ఉన్న వాజ్లో కొంచెం వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి పైన బుకే పెట్టారు. మా ఫ్రెండ్స్ అరేంజ్ చేశారులేండి అది. చూసారా నా డ్రెస్ ఇదనమాట, కాటన్ డ్రెస్, బట్ H&Mలో తీసుకున్నాను. కలెక్షన్ బాగుందని చెప్పాను కదా వేరే మాల్కి వెళ్ళినప్పుడు రీసెంట్గా, మీకు మొన్న వీడియోలో కూడా చెప్పున్నాను. నేను ఈ డ్రెస్ తీసుకున్నాను, టెడ్డీకి ఆ డ్రెస్ తీసుకున్నాం అనమాట. ఆ టెడ్డీ డ్రెస్ కూడా చాలా బాగుంది, పిక్స్లో కంటే కూడా రియల్గా చాలా బాగుందన్నమాట. వచ్చేదంతా కూడా సమ్మర్ కదా, మనం బయటికి వెళ్ళినా మూవీస్కి వెళ్ళినా ట్రావెల్ చేయడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్ తీసుకుంది తను. మా ఫ్రెండ్స్ అందరు చూసారు కదా, ఆల్మోస్ట్ బ్లాక్ డ్రెస్ అయితే వేసుకొచ్చారండి. మామూలుగా టెడ్డీ కూడా బర్త్డేస్కి వెళ్తూ ఉంటుంది. అక్కడ పిల్లలు కూడా అంతే థీమ్ పెడుతూ ఉంటారు, పర్పుల్ అని చెప్పి వాళ్ళకి నచ్చిన పింక్, వైట్, బ్లాక్ ఇలా పెడుతూ ఉంటారు కాబట్టి సో టెడ్డీ కోసం నేను అలా అరేంజ్ చేశాను అనమాట. ఇక మా ఫ్రెండ్స్ అందరు వచ్చారు. పిల్లలతో అసలు ఎంత ఎంజాయ్ చేసిందో ఆ రోజు. ఇంకా స్కూల్ ఫ్రెండ్స్ని అయితే నేను పిలవలేదు, టెడ్డీ బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళనైతే నేను పిలవలేకపోయాను అనమాట. చెప్పానుగా ముందు ఊరెళ్ళున్నారు. అప్పుడు టెడ్డీ బర్త్డే ఎప్పుడైనా సరే పాపం స్కూల్ ఉన్నప్పుడు మాత్రం సెలబ్రేట్ చేసుకోలేదు. ఏప్రిల్లో వస్తుంది, ఆ టైం ఏంటంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందు ఒక 10 డేస్ లీవ్ ఇస్తారు. సో అందుకనే ఎప్పుడైనా సరే పాపం ఇంట్లోనే బర్త్డే సెలబ్రేట్ అయితే చేసుకుంటుంది. ఈ ఫ్రెండ్స్ లేరు కాబట్టి ఊర్లు వెళ్తారు, ట్రిప్స్ వెళ్తూ ఉంటారు కదా. మేమైతే ఈ ఇయర్ ఎక్కడికి వెళ్ళలేదండి, ఎందుకంటే ఈయనకి ఆఫీస్లో ఫుల్ బిజీ వర్క్ జరుగుతూ ఉంది. అండ్ ధనుష్కి ఎగ్జామ్స్ అప్పటికి జస్ట్ 2 డేస్ బిఫోర్ ఏమో అంతే ధనుష్కి బోర్డ్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యి, అందుకని చెప్పి ఈ ఇయర్ వెకేషన్కి ఎక్కడ ఊరు కూడా వెళ్ళలేదు, చెన్నైలోనే ఉన్నాము. అందుకే ఇలా బర్త్డే పార్టీ అయితే ప్లాన్ చేశానన్నమాట. ఫ్రెండ్స్తో సరదాగా కొంచెం సేపు ఎంజాయ్ చేస్తుంది. అందులో పిల్లలందరికీ కూడా హాలిడేస్ కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉన్నా కూడా పిల్లలకి పర్వాలేదు అన్నట్టుగా ఇలా బర్త్డే పార్టీ అయితే అరేంజ్ చేశాము. ముందైతే వీడియో తీద్దామా వద్దా, షేర్ చేసుకోవాలా వద్దా అనేసి అనుకున్నాను. కానీ బట్ నా మెమరీ కోసం పిక్స్ వీడియోస్ తీసుకుంటాం కాబట్టి అలా వీడియో అయితే తీసుకున్నాను. అసలు నా మొబైల్లో వీడియోస్ సరిగ్గా రావట్లేదు, కొంచెం బ్లర్గా అలా వస్తుంది. మొబైల్ మారుద్దాము అంటే సరే వెయిట్ చేద్దాము, కొన్ని డేస్ అలా మెయింటైన్ చేద్దామా అనేసి అనుకుంటున్నాను, చూడాలి. అస్సలు సరిగ్గా రాలేదు అంటే మొబైల్ అయితే మార్చాల్సి వస్తుంది అనమాట, ఎస్పెషల్లీ వీడియోస్ కోసం. ఈ వీడియో యాక్చువల్గా నా మొబైల్లో కొంచెమే తీసుకున్నానండి, తర్వాత స్విచ్ ఆఫ్ అయిపోయింది. మా వారు మా ఫ్రెండ్స్ అలా కొంచెం కొంచెం వీడియో తీస్తున్నారనమాట, మా ధనుష్ అలాగా. వాళ్ళ దగ్గర నుంచి ఈ క్లిప్స్ అన్నీ గ్యాదర్ చేసి వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అందుకని కొంత వీడియో మంచిగా వస్తుంది, కొన్ని క్లిప్స్ అయితే బాగా రాలేదు. వీళ్ళిద్దరైతే టెడ్డీ ఫ్రెండ్స్ అనమాట, మా ఫ్లాట్స్లోనే ఉంటారు, same school and same bus. అందుకే సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. కొన్ని పిక్స్ తర్వాత కొంచెం వీడియో అయితే తీసుకున్న తర్వాత మ్యూజిక్ పెట్టుకొని పిల్లలు చక్కగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. బోల్డ్ అని గేమ్స్ అది ఆడుకొని కొంచెం లేటే అయిపోయిందిలేండి. చెప్పానుగా స్కూల్స్ లేవు కాబట్టి హ్యాపీ, ఎంతసేపు ఉన్నా ఎంజాయ్ చేసి వెళ్తారు కదా. టెడ్డీ మా ఫ్రెండ్స్తో కూడా బాగా ఎంజాయ్ చేసి చక్కగా కలిసిపోతుంది అనమాట. ఎక్కువగా మాట్లాడుతుంది, నేనే చాలా తక్కువ మాట్లాడడము. టెడ్డీ చక్కగా కలిసిపోతుంది. అండ్ ధనుష్ కూడా వీడియోస్ ముందుకు రావడం పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఫొటోస్ వీడియోస్ అంటే మా ధనుష్ చాలా దూరము. ఇక్కడ కూడా కేక్ అది పెట్టడానికైతే ముగ్గురం నలుగురం ఫోటో అది దిగాం, కానీ ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయింది. ఒకవేళ ఉంటే గినక లాస్ట్లో ఫొటోస్లో యాడ్ చేస్తాను, చూసేయండి. ఇలా పార్టీ అయితే జరుగుతూ ఉంది. కేక్ అయితే చాలా టేస్టీగా వచ్చింది. హడావిడిగా చేశారేమో, షాపు ఏదో వాళ్ళ రీజన్స్ వల్ల ఆ రోజు క్లోజ్ చేయాల్సి వచ్చిందట. హడావిడిగా ఇచ్చారేమో కేక్, ఎలా వచ్చిందో ఏంటో అని బాగా టెన్షన్ పడ్డాను. బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది, బాగా అనిపించింది. అండ్ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి బర్త్డే పార్టీ అయిన తర్వాత వాళ్ళకు కూడా టెడ్డీ చేత ఇప్పించాను. ఆ డ్రెస్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉందండి. యాక్చువల్లీ ఆ డ్రెస్ ఏంటంటే టీ షర్ట్ రాలేదు, నేను పేరప్ చేశాను అనమాట. సేమ్ కలర్ టీ షర్ట్ తీసుకొని ఆ డ్రెస్ కల పేరప్ చేశాను. చూసారు కదా మా ఫ్రెండ్స్ అల్లరి, అసలు రియల్గా పెడితే చెవులు మోగిపోతున్నాయి. అందుకని చెప్పి వాయిస్ ఓవరే ఇస్తున్నాను, ఆ సౌండ్ అంతా తగ్గించేసి. ఒక పక్క పిల్లలు, మా ఫ్రెండ్స్ అసలు గోల గోల.
అంతేగా, పార్టీ అంటే ఇలాగే ఉంటుంది కదా, సందడి సందడిగా చాలా బాగా ఎంజాయ్ చేసింది టెడ్డీ అండ్ మేము కూడా. టెడ్డీ డ్రెస్సును మాత్రం కంప్లీట్గా వీడియో తీయలేకపోయాము. నేను తీయలేదన్నమాట. చెప్పాను కదా, ఇలాంటి అకేషన్స్ ఏవైనా మా ఇంట్లో జరిగినప్పుడు ఎందుకో నాకు అసలు వీడియో తీయాలనే థాటే రాదు. టెడ్డీ కానీ లేకపోతే మా వారు కానీ గుర్తు చేస్తారు, వీడియో తీసుకోకూడదా అని. అప్పుడు గుర్తొస్తుంది అంతే. ఎంతసేపటికి ఎవరైనా ఇంటికి వచ్చారు అంటే గెస్ట్లు టెన్షన్గా ఉంటుంది కదా, వాళ్ళని చూసుకోవాలి, పలకరించాలి, వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి అని హడావిడి అనమాట. ఎవరైనా మా ఇంటికి వచ్చారు అంటే నేను చేసే హడావిడి అంతా ఇంత కాదు. పండగలప్పుడేమో ఇంట్లో పనులతో వీడియో తీసుకోవడం మర్చిపోతాను. ఇలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు వచ్చారు అని చెప్పి ఆ హ్యాపీనెస్తో మర్చిపోతాను. బట్ ఇప్పటి నుంచి కొన్ని కొన్ని క్లిప్స్ అయినా తీసుకొని మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ ఇయర్ టెడ్డీ వీడియో అసలు నేను పోస్ట్ చేయలేదు, సరే ఎందుకులే అని చెప్పి. బట్ ఈ ఇయర్ అయితే పోస్ట్ చేద్దాము, మెమరబుల్గా ఉంటాయి కదా నాకైనా, అందుకే పోస్ట్ చేస్తున్నాను. లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మన ఛానల్లో పెట్టానంటే పెద్దగా పోవు. అదే మరి యూట్యూబ్ అల్గారిథం అలాగే యాక్సెప్ట్ చేస్తుందో ఏమో తెలియదు, కానీ ఓన్లీ క్లీనింగ్ వీడియోస్ మాత్రమే చక్కగా పోతాయి, కానీ లైఫ్ స్టైల్ వీడియోస్ పోవు. అదేంటో అర్థం కాదు. బట్ మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా డ్రెస్, టెడ్డీ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారనమాట. గిఫ్ట్ ఓపెన్ చేయమంటే వాళ్ళ ఫ్రెండ్స్ అది, సో తను అలా ఓపెన్ చేస్తుంది. బ్యాగ్ ఇచ్చారనమాట. సరే తను ఊరు వెళ్ళినప్పుడు చక్కగా యూజ్ అవుతుంది కదా ట్రావెల్లో కూడా అలాంటి బ్యాగ్స్. సో బాగా నచ్చింది టెడ్డీకి. ఇదన్నమాట అండి వీడియో. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.